హాయ్, Vasundhara వంటింటికి స్వాగతం. Vasundhara వంటింట్లో ఈరోజు మనం చేసే వంట బె0డకాయ బేబికార్న్ fry. ఈ బేబీ కార్న్ ఇట్లా చిన్న చిన్నవి తీసుకుని ముక్కలుగా కట్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన పదార్థాలు బెండకాయలు మామూలుగా ఈ ముక్కలుగా కట్ చేసుకోవటమే. ఈ బేబీ కార్ను ఇట్లా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కారం వేసే పని లేదు. పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొంచెం 4 గబ్బాలు వెల్లుల్లిపాయి, కొత్తిమీర, తాలింపు దినుసులు, సాల్ట్. ముందుగా కొంచెం ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోవాలి. దీంట్లో బేబీ కార్న్ ముక్కలు కొంచెం ఉడికించుకోవాలి. మూత పెట్టేద్దాం. నీళ్ళు కాగిన తర్వాత వేసేయచ్చు. నీళ్ళు కాగినవి కొంచెం సాల్ట్ వేద్దాము. వాటికి పడుతుంది కదా, కొంచెం సాల్ట్ వేసి ఈ ముక్కలు ఒక్క పొంగు రానిద్దాం. బేబీ కార్న్ ఒక్క పొంగు. ఇంక తీసేద్దాము. ఊరికే ఉడుకుతాయి కదా, మళ్ళీ దాంట్లో ఎగుతాయి కాబట్టి ఇంక తీసేసేయచ్చు. ఈ కొంచెం వాడేసుకుందాము. అంతలోకి ఈ ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేసేద్దాం. ఆయిల్ వేడైంది. జీలకర్ర, ఆవాలు వేసేసుకోండి. వెల్లుల్లిపాయ ముక్కలు, తాలింపు కూడా వేడైపోయింది. కరివేపాకు, ఉల్లిపాయ. ఉల్లిపాయ ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేస్తే సరిపోతుంది. ఆ మెత్తగదానికి కొంచెం పసుపు, బెండకాయ ముక్కలు వేసేద్దాం. పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. మూత పెట్టి మగ్గనిచ్చేద్దాం. ఇంకా బేబీ కార్న్ కూడా వేద్దాం. ఏగాక అవి కొంచెం అట్లా ఒక్కసారి అటు ఇటు తిప్పి వేసేద్దాం. మళ్ళీ ఒకసారి తిప్పి మూత పెట్టేస్తున్నాం. ఒక 10 మినిట్స్లో అయిపోతాయి.
ఇంకొంచెం సేపు ఒక 2-3 మినిట్స్ ఎగితే సరిపోతుంది. వచ్చేసింది. పిల్లలు ఈ బెండకాయ తినని పిల్లలకి ఈ బేబీ కార్న్ చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో పల్లీలు వేసుకోవచ్చు, నేను వేయలేదు. ఇంకేగిపోయింది. ఇంక సాల్ట్ వేసేద్దాం. సాల్ట్ ముందుగా వేస్తే ముక్క చిదురైపోద్ది, ఇప్పుడు వేస్తే ముక్క అట్లాగే ఉంటుంది, చిదురవ్వకుండా. చూడండి, ఒక్క ముక్క కూడా చిదురవ్వలేదు బెండకాయ. పిల్లలకి ఎంతో ఇష్టంగా ఉంటుంది ఈ కూర, చాలా ఇష్టంగా తింటారు. ఇంకా పచ్చిమిరపకాయల కారమే సరిపోద్ది. కారం కావాలనుకుంటే కొంచెం వేసుకోవటం, లేకపోతే 2 పచ్చిమిరపకాయలు వేసుకోవటం. ఇష్టమైన వాళ్ళు కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవచ్చు. సాల్ట్ వేసాం కదా, 2 నిమిషాలు ఇంకా తీసేద్దాం. ఇంకా అయిపోయింది, తీసేద్దాం. కొత్తిమీర వేసేసి తీసేద్దాం. బెండకాయ బేబికార్న్(bendakaya Babycorn fry ready అయిపోయింది. చాలా ఇష్టంగా తింటారు పిల్లలు ఇది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్ రూపంలో నాకు తెలియపరచండి.